Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న తాడేపల్లి ప్యాలెస్లో పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికలు ఏవైతే జరిగినాయో దాని గురించి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. అయితే ఇందులో ఆయన చంద్రబాబు నాయుడు గారి గురించి, కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడిన మాటల్లో నీతి వాక్యాలు, చాలా ముఖ్యమైన వాక్యాలు, ఒక రకంగా చెప్పాలంటే నీతి, నిజాయితీ, ధర్మం, చట్టం, న్యాయం అనే విధంగా చాలా గొప్ప గొప్ప మాటలు మాట్లాడడం జరిగింది. ఒక్కసారి ఆయన ఏం చెప్పారనేది చదివి వినిపిస్తాను చూడండి. చంద్రబాబు ఇది ఆఖరి ఎన్నికలు కావచ్చు, అంటే చంద్రబాబు నాయుడు గారికి ఇవి ఆఖరి ఎన్నికలు కావచ్చు. ఇప్పటికైనా కానీ కృష్ణారామ అనుకుంటే పుణ్యమైన వస్తుంది, లేదనంటే నరకానికి పోతావు. వీటితో పాటు ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారు, కూటమి ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తుంది, నీతి, నిజాయితీ, చట్టం, ధర్మం, న్యాయం ఇవేవి కూడా లేవు. అక్రమంగా నిన్న పులివెందుల జడ్పీటీసీ ఎన్నికలు అనేవి వాళ్ళకి నచ్చినట్టు దొంగ ఓట్లతో అధికార బలాన్ని ఉపయోగించి, అంగబలాన్ని ఉపయోగించి చేసుకున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ మాటలు మాట్లాడే ముందు ఎంత శ్రద్ధగా, ఎంత వినయంగా, ఎంత మంచిగా మాట్లాడుతున్నారనంటే ఆయన మాట్లాడే మాటలు వింటుంటే ప్రతి ఒక్కరికి కూడా అయ్యో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే చాలా నిజం, నిజంగా కూటమి ప్రభుత్వం ఇలా చేస్తుందా, నిజంగా ఇలాగే చేస్తుందేమో, ఇది చాలా దారుణం అని అనిపించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి కానీ యాస కానీ భాష కానీ అన్నీ కూడా అలాగే ఉన్నాయి. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, ఇదే పని అంటే నిన్న పులివెందుల జడ్పీటీసీ ఎన్నికలు జగన్మోహన్ రెడ్డి గారు అనుకునేటట్టు ముఖ్యంగా దొంగోట్లు వేశారో, లేదంటే అధికార బలం ఉపయోగించారో, లేదంటే అంగబలం ఉపయోగించారో అనేది మనం అనుకుందాం. పోని అదే ఆ పని అనేది గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 2024 వరకు 5 ఏళ్ల పాటు సీఎం కుర్చీలో కూర్చున్నారు కదా. రాష్ట్ర వ్యాప్తంగా వన్ సైడ్ మ్యాండేట్ కింద తిరిగిందే ఫ్యాన్ అని చెప్పి 151 స్థానాల్లో మా హవా నడుస్తుందని చెప్పి విర్రవీగారు కదా, నిజమే కదా అదంతా. మరి అటువంటి సందర్భంలో తిరుపతిలో ఎంపీ బై ఎలక్షన్స్ వచ్చినాయి, మాచర్లలో ఎమ్మెల్సీ వచ్చినాయి, అండ్ మెయిన్గా కుప్పం మున్సిపాలిటీ వచ్చినాయి, ఇంకా చాలా చోట్ల కూడా ఉప ఎన్నికలు వచ్చినాయి. ఇంకా చాలా చోట్ల కూడా ఎన్నికలు రద్దు చేయించి కేవలం వాళ్ళ తరపున ఉన్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎనానిమస్గా పదవులు కట్టబెట్టుకున్నారు. అయితే ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే తిరుపతి ఎంపీ బై ఎలక్షన్ వచ్చినప్పుడు అంతకుముందు మాజీ ఎంపీ గురుమూర్తి ఎవరైతే ఉన్నారో ఈయన ఎవరో కూడా తెలియదు, ఆయన్ని బై ఎలక్షన్లో నుంచోబెట్టారు. నుంచోబెట్టిన తర్వాత ఆయన్ని గెలిపించడానికి వైసీపీ అధికారంలో ఉండేటప్పుడు ఎంత శతవిధాలుగా ప్రయత్నం చేసిందంటే ఏకంగా తిరుపతి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న చాలా మంది వ్యక్తుల్ని, అంటే తిరుపతి పార్లమెంటుకు సంబంధం లేని వ్యక్తులందరినీ కూడా, చెన్నై బోర్డర్లో ఉన్న వాళ్ళని కూడా బస్సుల్లో తీసుకొచ్చి తరలించి వాళ్ళందరినీ కూడా దొంగ ఓట్లు వేయించి బస్సుల్లో మళ్ళీ పంపారు. ఇవి నేను చెప్తున్నా కాదు, స్వయంగా మీడియాలో చాలా మీడియాలో వైరల్ అయింది. మరి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికార బలాన్ని, అంగబలాన్ని ఉపయోగించినట్టే కదా. పోనీ దీన్ని పక్కన పెట్టుకుందాం. కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేగా ఉండగా కుప్పం మున్సిపాలిటీ గెలిచారు. కుప్పం మున్సిపాలిటీ ఎలాగా గెలిచారని అంటే అధికార బలాన్ని ఉపయోగించారు. సాధారణంగా ఒక సీఎం స్థాయి వ్యక్తి తన నియోజకవర్గంలో లోకల్ బాడీ ఎలక్షన్లు జరుగుతున్నాయంటే ఖచ్చితంగా అక్కడ నియోజకవర్గం ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయనకి సంబంధించిన నాయకులే గెలుస్తారు. కానీ చంద్రబాబు నాయుడు గారి సొంత నియోజకవర్గంలో కుప్పం మున్సిపాలిటీ ఓడిపోయారు అని అంటే ఎన్ని దారుణాలు జరిగినాయి, అక్కడ ఎన్ని దొంగ ఓట్లు వేశారు, అక్కడ ఎంత అధికార బలాన్ని ఉపయోగించారు, అక్కడ ఎంత అంగ బలాన్ని ఉపయోగించారు అనేది ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు గుర్తు తెచ్చుకోవాలి. పోనీ ఇది పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారు లోకల్ బాడీ ఎలక్షన్స్ అనేవి సాధారణంగా అసెంబ్లీ ఎలక్షన్లు జరిగిన 6 నెలల లోపే మనకి ఏపీలో ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ అంటే ఎంపీడీసీలు, జెడ్పీడీసీలు, ముఖ్యంగా ఎంపీపీలు అండ్ జెడ్పీపీలు, గ్రామ స్థాయిలో ముఖ్యంగా పంచాయతీ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వరుస పెట్టి ఒక్కొక్కటి జరగాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన ఏడాది దాటిన వరకు కూడా, ఏడాది ఏడాదిన్నర వచ్చిన వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు లోకల్ బాడీ ఎలక్షన్స్ పెట్టిన తర్వాత కూడా చాలా సందర్భాల్లో నామినేషన్లు వేసే వాళ్ళని భయపెట్టారు, బెదిరించారు, కొట్టారు, నామినేషన్లు విత్డ్రా చేయించుకున్నారు. కొన్ని సందర్భాల్లో మాత్రమే నామినేషన్లు ఎవరైతే విత్డ్రాలు చేసుకోలేదో వాళ్ళకి మాత్రమే ఎన్నికలు జరిపించడం అయితే జరిగింది. మిగిలిన వాళ్ళందరికీ కూడా యునానిమస్గా లోకల్ బాడీ ఎన్నికల్లో వాళ్ళకి సంబంధించిన నాయకులందరికీ కూడా పదవులు కట్టబెట్టారు. మరి దీన్ని ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడం అంటారు కదా. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి కృష్ణారామ అనుకోక ఇవే నీకు చివరి ఎన్నికలు, ఇప్పుడు కూడా నువ్వు ఇటువంటి పాపాలు చేస్తే నరకానికి పోతావని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు కదా చంద్రబాబు నాయుడు గారిని. మరి గత 5 ఏళ్ళు కూడా ఇంతకంటే కూడా దారుణాలు జరిగినాయి కదా. ఒక్క పులివెందుల జెడ్పీడీసీ గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా కేంద్ర బలగాలను తీసుకొచ్చి మొత్తం అన్ని చోట్ల కూడా రీపోలింగ్ పెట్టాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు కదా. మరి గతంలో ఎన్నిసార్లు బై ఎలక్షన్స్ వచ్చినాయి, ఎన్నిసార్లు దొంగ ఓట్ల చోరీ జరిగింది, ఎన్నిసార్లు మీరు అధికార బలాన్ని ఉపయోగించారు, అంగబలాన్ని ఉపయోగించారు, మీకు ఎవరైనా ఆపోజిట్గా నామినేషన్లు అయితే వాళ్ళ మీద ఎంతమంది మీద దాడి చేశారనేది ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు గతాన్ని గుర్తు చేసుకొని మాట్లాడితే మంచిది. ఇప్పటికే కూడా మీరు ఏవైతే ఇప్పుడు కొన్ని ఆనిముత్యాలు లాంటి మాటలు మాట్లాడుతున్నారో ప్రెస్ మీట్లు పెట్టి, వాటికి ఆపోజిట్గా కూటమి నాయకులందరూ, అందులో కూడా ముఖ్యంగా టీడీపీ కార్యకర్తలు కానీ నాయకులందరూ కూడా గతంలో జరిగిన ప్రతి తప్పిదాన్ని కూడా ఇప్పుడు బయటకు తీసి వైరల్ చేస్తున్నారు. ప్రతి ఒక్క వీడియో కూడా గతంలో జరిగిన ప్రతి తప్పిదాన్ని కూడా ఇప్పుడు బయటకు తీస్తున్నారు. ఏది ఏమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి ఇవే చివరి ఎన్నికలు, రామకృష్ణ అనుకోకుండా ఇంకా ఎన్ని దారుణాలు చేస్తావు, ఎన్ని పాపాలు చేస్తావు, నువ్వు ఎలా చేస్తే ఇంకా నరకానికి పోతావు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారికి కొంత హితబోధ చేయడం జరిగింది. మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ప్రెస్ మీట్ చాలా మంది చూసే ఉంటారు. అందులో మీకేమనిపించింది, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు ఎలా అనిపిస్తున్నాయి అనేది మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి.